హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవాళ మన రెండు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ప్రాంతాలలో మన హైదరాబాద్, విజయవాడ బులియన్ మార్కెట్లలో బంగారు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. గత రెండు రోజులుగా మన బంగారు రేట్లు భారీ తగ్గుదల అయితే చోటు చేసుకున్నాయి. అలాగే ఈరోజు కూడా తగ్గినాయా ఎక్కినాయా అనేది వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. ముందుగా ఒక కేజీ వెండి అయితే వే లక్ష ఐదు వేల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా నిన్నటికి ఈ రోజుటికి వెయ్యి రూపాయలు అయితే తగ్గింపైంది ఫ్రెండ్స్. అలాగే ఇరవై రెండు క్యారెట్ల మన రెండు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలోని ఇరవై రెండు క్యారెట్ల బంగారు పది గ్రాములు వచ్చి డెబ్బై తొమ్మిది వేల ఆరు వందలు ఉండగా ఐదు వందల తగ్గుదల చేసుకుంది ఫ్రెండ్స్. అలాగే ఇరవై ఎనిమిది ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం సవరం వచ్చి అరవై మూడు వేల ఎనభై రూపాయలు ఉండగా నాలుగు వందల రూపాయలు అయితే తగ్గుదల చేసుకునింది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారు వచ్చి ఏడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉండగా యాభై రూపాయలు యాభై రూపాయలు అయితే తగ్గుదల చేసుకుంది ఫ్రెండ్స్. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం వచ్చి ఎనభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు వద్ద సేల్ అవగా ఐదు వందల నలభై రూపాయలు అయితే తగ్గుదల చేసుకునింది. ఇకపోతే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాముల సవరం వచ్చి అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉండగా నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు అయితే తగ్గుదల చేసుకుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన గోల్డ్ వీడియో అలాగే వెండి వీడియో అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి బంగారు రేట్లు అయితే చాలా భారీగా అయితే తగ్గుతున్నాయి. ఇంకా తగ్గుమొహం వేసే తగ్గచ్చు, అలాగే ఎక్కచ్చండి. ఎప్పటికప్పుడు అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే అండి, బాయ్.